బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులు చేపట్టిన ఉద్యమం ఒక్కసారిగా తారాస్థాయికి చేరింది. దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లోని విద్యార్థులు రోడ్లపైకి వచ్చారు. విద్యార్థుల యొక్క ఇంతటి భారీ ఆందోళనను దేశం ఏనాడు చవిచూడలేదు. ఫలితం దగ్గర దగ్గర అధికారికంగా 150 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించబడింది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు 35%, దగ్గర దగ్గర 40%గా ఉన్న ఈ కోటాను చివరకు 7%కి కుదిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం, దానికి ప్రభుత్వం అంగీకారం తెలపడంతో విద్యార్థులు శాంతించారు. అయితే 1-2 రోజుల్లో ఇలా విద్యార్థులు దేశవ్యాప్తంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ స్థాయిలో రోడ్ల మీదకి రావడం, హింసాకాండను సృష్టించడం, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేయడం వెనక ఎవరున్నారనే విషయంపై ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా భారతదేశంలో ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. ఈ మొత్తం అల్లర్లు ఈ స్థాయిలో ఒక్కసారిగా జరగడానికి కొన్ని బాహ్య శక్తులు కూడా అంతర్గత రాజకీయ శక్తులతో పాటు బంగ్లాదేశ్లో ఉన్న కొన్ని మతతత్వ శక్తులతో పాటు చేతులు జోడించి ఇందుకు కారణభూతమయ్యాయన్న వార్తలు వెలువడుతున్నాయి. ముఖ్యంగా భారత్ను ఇరుకును పెట్టాలన్న ధ్యేయంతో పనిచేసే చైనా, భారత్కు ఎంతో సఖ్యతతో కొనసాగే షేక్ హసీనా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి తన ప్రయత్నంలో భాగంగా ఈ అల్లర్లకు అవసరమైన నైతిక, ఆర్థిక మద్దతునిచ్చిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ అల్లర్లు ప్రారంభమైన వేళ షేక్ హసీనా చైనా పర్యటనకు వెళ్లారు. ఆ పర్యటనలో చైనా నుండి కోరిన ఆర్థిక సహాయం లభించకుండా ఆమె ఒకరోజు ముందే చైనా పర్యటన ముగించుకుని అర్ధాంతరంగా దేశానికి తిరిగి వచ్చారు. తాను చైనా పర్యటనలో ఉన్న సందర్భంగా ఈ అల్లర్లు ఒక్కసారిగా దేశవ్యాప్తంగా చెలరేగాయి. సైన్యాన్ని రంగంలోకి దించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇంకొక వైపు భారతదేశం రష్యాతో మైత్రి కొనసాగించడంపై ఎంతో అయిష్టంగా ఉన్న జో బైడెన్కు చెందిన అమెరికాలోని కొన్ని వర్గాలు కూడా భారత్ను ఇరుకున పెట్టడానికి ఈ బంగ్లాదేశ్లో ఉద్యమాన్ని వాడుకున్నాయి అనేది కొంత సమాచారం. ఎందుకంటే గత 6 నెలల క్రితం బంగ్లాదేశ్లో భారత్ యొక్క ఉత్పత్తులను బహిష్కరించాలన్న ఉద్యమం కూడా సాగింది. అందుకు స్థానిక రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున మద్దతు పలికాయి. దానికి తర్వాత జరుగుతున్న ఈ ఉద్యమంలో ఈ స్థాయికి చేరడానికి అమెరికా కూడా కొంత కారణమన్న ఊహాగానాలు వినవస్తున్నాయి. ఈ నేపథ్యంలో అటు చైనా ఇటు అమెరికాలు రెండు భారత్కు మిత్రదేశంగా ఉన్న బంగ్లాదేశ్లో అస్థిరత సృష్టించి అస్థిరత కారణంగా ఈ రెండు దేశాల మధ్య సంబంధాలను చెడగొట్టాలనే భావనతో చేశాయన్న విషయం ఈరోజు అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా ఉంది. ఇందుకు భారతదేశంలోని కొన్ని శక్తులు కూడా మద్దతు పలుకుతూనే ఉన్నాయి. ఎందుకంటే బంగ్లాదేశ్లో విద్యార్థులు రోడ్డెక్కిన వేళ కలకత్తాలోనూ ఢిల్లీలోనూ కూడా విద్యార్థులు రోడ్డెక్కి మద్దతు ప్రకటించారు. ఈ విద్యార్థులు ఎవరు? వామపక్ష ఉద్యమాలకు సంబంధించిన విద్యార్థి సంఘాలు, వాటి నేతలు, చివరికి తృణమూల్ కాంగ్రెస్ అధినేత బంగ్లాదేశ్ నుంచి వచ్చే వారందరికీ ఈ అల్లర్ల కారణంగా తాము ఆశ్రయం కల్పించడానికి సిద్ధంగా ఉన్నామన్న ప్రకటించే స్థాయికి దేశంలోని కొన్ని శక్తులు ఈ ఉద్యమానికి చేయూతనిచ్చే ప్రయత్నం చేశాయి. వీరందరూ ఎవరు? వీరందరూ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు. అంటే అమెరికాలో నరేంద్ర మోడీకి జాతీయవాదానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న శక్తులు, భారతదేశాన్ని అస్థిరతపరచాలని ప్రయత్నించే చైనా, వారికి మద్దతుగా భారతదేశంలో ఉన్న వామపక్ష, ఓపెన్ సొసైటీ, లిబరల్ చెందిన సంస్థలు ఈ మొత్తం వ్యవహారంలో ఏకతాటిన నడిచాయి, ఏకతాటిన ప్రకటనలు గుప్పించాయి, ఏకతాటిన ఒకరినొకరు మద్దతు ప్రకటించుకుంటూ వచ్చాయి అనేది ఈ మొత్తం విషయాన్ని విశ్లేషిస్తే మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతానికి సుప్రీంకోర్టు తీర్పుతో ఆ దేశం కొంత శాంతి బాటన తరలే మార్గాలు సుగమమయ్యాయి. ఈ మొత్తం వ్యవహారాన్ని షేక్ హసీనా ప్రభుత్వం జాగ్రత్తగా నియంత్రిస్తోందని మనం భావించవచ్చు. ఇప్పటికే ఈ దేశంలో భారతదేశం స్పందిస్తూ ఇది బంగ్లాదేశ్ అంతర్గత వ్యవహారమని, తమకు ఏమాత్రం సంబంధం లేదని స్పష్టం చేసింది. ఏది ఏమైనప్పటికీ సరిహద్దుల్లో ఉన్న పొరుగు దేశంలో జరిగే పరిణామాలు భారత్ నిశితంగా గమనించాల్సి ఉంది. భారత ప్రభుత్వం కూడా జాగరూకతతో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ జరిగే పరిణామాలను నిశితంగా గమనిస్తూ అందుకు తగిన చర్యలను భారత ప్రభుత్వం తీసుకోవాలి. లేకుంటే దాని యొక్క పర్యవసానం భారత్పై గట్టిగా పడే అవకాశము లేకపోలేదు.